This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Srisaila దేవస్థానానికి సంబంధించి బోర్డు మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసిన చిలువేరు కాశీనాథ్ గారిని కలవబోతున్నాము. గుడి అభివృద్ధిలో తాను భాగస్వామ్యం కాబోతున్నారు. ఇది ఏ విధంగా ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం చిలువేరు కాశీనాథ్ గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
దేవస్థానం అభివృద్ధి చేయడం అనేది ప్రభుత్వం యొక్క సంకల్పం. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం శ్రీశైల దేవస్థానాన్ని ప్రపంచంలోనే ఒక పవిత్రమైన స్థలంగా రూపుదిద్దడానికి చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎట్లాగైతే రామ మందిరాన్ని మోడీ గారు అయోధ్యలో దాన్ని విశ్వ కేంద్రంగా చేయాలనుకుంటున్నారో, ఇప్పుడు మనకు ఆల్రెడీ తిరుపతి దేవస్థానం ఒకటి ఉంది. తిరుపతి దేవస్థానం నుంచి సాగిన ఆ కొండలు శ్రీశైల కొండల దాకా కలిసే ఉంటాయి. ఈ రెండు అడవులు కలిపితేనే అది శ్రీశైల క్షేత్రం అవుతుంది. శ్రీశైలము అంటే శ్రీ అంటే లక్ష్మీవారి యొక్క శైలము అనే అర్థం వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి రెండు తిరుపతి ఇటు శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానాలు రెండు కూడా అనుబంధంగా ఉన్నటువంటివి. ఆ కొండల వరస కానీ, ఆ కృష్ణానది పారిన విధానం కానీ అన్నీ కూడా చాలా పవిత్రమైన కార్యక్రమం. ఇప్పుడు మోదీ గారిని ఆహ్వానించి ఆ స్థలాన్ని విస్తరింపజేయడం, కావలసిన నిధులు సేకరించడం, దానికి అన్ని రంగాల నుంచి అన్ని రకాలుగా రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేయడం, ఒక దేవస్థానాన్ని ఒక పెద్ద భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన స్థానంగా చేయడానికి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి విజనరీ విధానంతో ప్రణాళికలు సిద్ధం చేయబడి ఉన్నాయి. ఈ సమయంలో నాకు ఈ అవకాశం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఇవ్వడం అనేది అంత మహత్ కార్యక్రమంలో నేను కూడా ఒక భాగస్వామి కావడానికి అవకాశం దొరికింది అని నేను ఆనందపడుతున్నాను. ఆ శివుడు ప్రత్యేకంగా నాకు అవకాశం కల్పించినాడని నేను నమ్ముతున్నాను. శివశక్తి చాలా గొప్పది, అది అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నాకున్నటువంటి ఆలోచనలు అక్కడ ఉన్నటువంటి అధికారులతో సంప్రదించైనా, మిగతా మా కార్యవర్గ సభ్యులందరితోటి, ట్రస్ట్ బోర్డు మెంబర్స్ తోటి సంప్రదించైనా చాలా వినూత్నంగా గొప్ప కార్యక్రమాలు చేయడంలో నేను భాగస్వామిని అవుతానని విశ్వాసం ఉంది.